నమస్తే. చిత్తూరు జిల్లాలోనే అతిపెద్ద గుండు ట్రెక్కింగ్ కోసం వెళ్ళబోతున్నాం. ఆ టైంలోనే మనకు ఇక్కడ చూడండి, venkateswara swamy temple కనిపించింది నేండ్రగుంటలో. నేండ్రగుంటలో ఉన్న ఈ టెంపుల్ని చూసుకొని మనము శివాలయం అతిపెద్ద గుండుగా ఉన్న ట్రెక్కింగ్కి వెళ్ళిపోదాం.
పేరుగల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరుగల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టి పెళ్లి కూతురు, నెర బిరుదు మగని కంటితో పెళ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టి పెళ్లి కూతురు, నెర బిరుదు మగని కంటితో పెళ్లి కూతురు. బిరుదు కోరినప్పుడే పెళ్లి కూతురు.
ఆలయంలోకి అయితే కెమెరాస్ అయితే not allowed, అందువల్లే మనము ఆలయంలో వెంకటేశ్వర స్వామిని చూపించలేకపోతున్నాం. చూడొచ్చు మనకు ఆలయం ఎంత అద్భుతంగా ఉందో. ఈ నేండ్రగుంటలో ఉన్న ఈ ఆలయం చూసారు కదా. ఇక్కడ చూడండి, కళ్యాణ మండపంగానే ఉంది. కళ్యాణ మండపం కూడా ఎవరైనా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు అయితే చేసుకోవచ్చు. చూడండి, ఈ ఆలయం మొత్తం చుట్టూరు నేచర్ అయితే ఎంత అద్భుతంగా ఉందో.
తిరిగిన తలంబ్రాల పెళ్లి కూతురు, పెడమరలి నవ్విని పెళ్లి కూతురు. పెట్టిని పెద్దదురు పెళ్లి కూతురు, నేడి పెట్టి వీని పెళ్లి కూతురు.